Welcome to T V four Telugu news. Sangareddy జిల్లా మొగుడంపల్లి మండలంలో జూన్ మూడవ తేదీ నుండి పన్నెండవ తేదీ వరకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశాల మేరకు జిల్లా జూన్ నాలుగవ తేదీన ధనశ్రీ మరియు ఖన్జమపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో భూభారతి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరిగింది. ఈ భూ సదస్సులో భాగంగా స్థానిక ఆర్డీఓ పి రామరెడ్డి, స్థానిక తహసీల్దార్ you Srinivas, deputy tahsildar Mohammed Zubair Ahmed, R I Sai Kumar, R I K Siddhareddy, record assistant P Satyanarayana, revenue బృందం వారు, స్థానిక రైతులు పాల్గొన్నారు. రైతులు వ్యవసాయ భూ సమస్యలకు సంబంధించిన దరఖాస్తులు స్థానిక తహసీల్దార్లకు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ you Srinivas, deputy tahsildar Mohammed Zubair Ahmed మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం భూభారతి చట్టం ద్వారా రైతులకు భూ సమస్యలు పరిష్కారం కోసమే రెవెన్యూ సదస్సులను ప్రతి గ్రామంలో నిర్వహించడం జరుగుతుందన్నారు. రైతుల నుండి వచ్చిన భూ సమస్య దరఖాస్తులను వెంటనే పరిష్కరిస్తామని స్థానిక తహసీల్దార్లు తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు దీనికి సర్వే ఈ సర్వే నెంబర్ సంబంధించిన దగ్గర పాస్బుక్ ఏం లేదు.
బ్యాంకులో ఉంది సార్.
పాస్ జిరాక్స్ ఉంటుంది కదా,
జిరాక్స్ అది సర్వే నెంబర్ ఎంత ఉందో రాసుకున్నాను.
ఒక జిరాక్స్ జిరాక్స్ తీసుకురా.
పాత పాస్బుక్ ఉంది.
పాత జిరాక్స్ జిరాక్స్ తీసుకురా. కొంచెం ఆధార్ ఆధార్ కార్డు రెండు తీసుకురా.
ఆధార్ కార్డు కూడా కావాలి సార్.
ఆధార్ కార్డు కూడా కావాలి.
ఈ బ్యాంక్లో ఉంది
అంటే ఉన్నది
జిరాక్స్ అవి పూర మొత్తం ఆడనే పెట్టేసిన, ఆడనే ఉంది ఇక్కడ తీసుకో.
కావాలి. పాస్బుక్ జిరాక్స్ లేని మనం ఏం చేయలేము. ఎట్లా మనకు సర్వే నెంబర్ తెలియదు. దానిలోనే ఉంటే బై నెంబర్ సబ్ డివిజన్ అన్నీ ఉంటాయి కరెక్ట్గా. ప్రూఫ్స్ పెట్టాలి.
ఇది ఇది ఒకటే సర్వే నెంబర్ తక్కువ వచ్చింది.
అంటే మనకి ఇట్లా తెల్ల పేపర్ మీద రాసిస్తే రాదు. మనకు ప్రూఫ్స్ పెట్టాలి. పాస్బుక్ జిరాక్స్ ఏమన్నా పెట్టాలి. దగ్గర ఉన్న భూమి ఎట్లా ఏ విధంగా నీకు వచ్చింది అందులో రాసింది ఉంటుంది.
ఇప్పుడు సర్వే నెంబర్లు ఉన్నాయి కదా సార్. దోశ వచ్చే సర్వే నెంబర్ ఉన్నది, ఎనభై ఐదు ఉన్నది, అరవై ఐదు ఉన్నది, ఏక్ సో ఎక్కించి ఉన్నది, అన్నీ మొత్తం ఉంది.
ఒకసారి ఒక ఆధార్ కార్డ్ జిరాక్స్ అని పెట్టాలి.
ఇక్కడ ఏది ఏమనుకోకుండా
ఆధార్ కార్డ్ జిరాక్స్ తీసుకో.
ఇప్పుడు మీరు మీ దగ్గర మీరు ఈ భూమి ఉన్నది అంటున్నారు, దానికి మీ దగ్గర ఏం ప్రూఫ్ ఉన్నదో తీయండి.
బ్యాంక్లో ఉన్నాయి సార్.
జిరాక్స్ ఉంటది కదా,
అదే అక్కడ పోయి తీసుకున్నాను వాడు.
తీసుకుని రండి, మేము ఉంటాం కదా, మేము ఎక్కడ పోతున్నాం? నాలుగు గంటల జిరాక్స్ జిరాక్స్ అంటున్నారు,
ఇప్పుడు ఇప్పుడు ఎట్లా వేస్తారు సార్? జిరాక్సే సార్, అక్కడనే ఉన్నది, తీసుకుని నేను అది అంది అది అంటున్నా సార్.
జిరాక్స్ కూడా లేదా ఇంట్లో? ఇప్పుడు
నేను ఆడు ఉంటే తీసుకున్నాను.
ఎలా ఉన్నదండి జిరాక్స్? కొత్త పాస్బుక్.
వచ్చిందా?
అది జ్ఞాపకం ఉన్నదని అది కూడా ఉన్నది సార్, అది కూడా ఆడనే పెట్టుకున్నది.
కొత్త పాస్బుక్ వచ్చిందా?
హలో.
రెండు పాస్బుక్ ఆడనే ఉంది.
పాతది కొత్తది.
నమస్తే అన్న.
ఇప్పుడు
ఇప్పుడు పాత పాస్బుక్ మీ దగ్గర ఉంటది, టైటిల్ డీడ్ పాతది బ్యాంక్ లో
గ్రామ పంచాయతీ
అదే సార్, అది
ఉంటది.
రెవెన్యూ సదస్సు.
ఇది రుణమాఫీ వచ్చేటప్పుడు కొత్తది కావాలని
తెలంగాణ ప్రభుత్వం. ఒకటి పాస్బుక్ రాలేకుండే మనకు.
అది తీసుకుని వచ్చేదాకా ఇవ్వమన్నారు రుణమాఫీ.
ఆ, ఓకే, నేను ఫోన్ చేస్తాను. ఆ, ఓకే.
ఒకసారి రికార్డు వీరన్నకు ఒకసారి సర్వే నెంబర్ అరవై ఐదు రికార్డు
ఇగో, ఇగో వీరన్న, ఇది ఒకసారి రికార్డులో చెక్ చేయి, పేరు ఉందా లేదా. మీరు అక్కడ పోండి.
సక్సెషన్కి ఆయన భీమరావు వారసులు వచ్చి సక్సెషన్ పెట్టుకోవాలి.
వస్తారు సార్, వస్తామని చెప్పారు.
పెట్టుకున్నాక మీరు ఆయన పేరు మీద ఉన్నది. అదే మార్గం
ఇప్పుడు అప్లికేషన్ వాళ్ళే పెట్టాలి.
వాళ్ళు పెట్టాలి.
వీళ్ళు అవసరం.
వీళ్ళు అవసరం. వాళ్ళతో పెట్టించు, వాళ్ళతో పెట్టించి అయిపోయినాక నేను చెప్పు, ఇక వేరే అవకాశం లేదు.
సరేరా, మాకు భూమి లేదని చెప్పారు పొలం సార్ గవర్నమెంట్.
ఏడా?
ఈయనే సార్.
ఏది? కొత్త సర్టిఫికేట్ ఇదేనా?
ఆ, సార్ అది. అయితే మాకు సగం ఎకరే వచ్చింది సార్. ఇది. ఒక దాంట్లో రెండు వేల ఒకటిలో ఒక ఎకర వచ్చింది. తర్వాత ఇక సగమే పడ్డది సార్.
ఆర్ఎస్ఆర్ ఎంత ఉంది? ఇరవై నాలుగు ఇరవై నాలుగు అయిపోయింది కదా, అంటే ఎక్కువ అయిపోయింది. ఏం చేయాలి ఇప్పుడు? మోక మీద ఎంత ఉన్నావు?
ఆ, ఆ, సార్ పక్కన నేను.
అదే ఎంత ఉన్నావు?
Okay sir.
ఉంటున్నావా?
అవును. అప్పటి నుంచి.
ఇది ఏం చేయాలంటే అప్లికేషన్ తీసుకోండి, అందులో ఎవరన్నా మరి తీసేయడానికి వీలవుతుందా ఏంది అనేది చూసుకోవాలి. తీసుకొని డిలీషన్ చేసినాక
Extend correction
extend correction.
Aadhaar card చేయండి. ఆధార్ కార్డు ఉందా?
అదే సార్, ఇది మా నాయన చనిపోయిండు. మా నాయన పేరు నుంచి ఉన్నారు. మా నాయన చనిపోయిండు నర్సప్ప. నేను వాళ్ళ కొడుకులను కొడుకు సార్.
ఎప్పుడు చనిపోయిండు?
పన్నెండు రెండు వేల పన్నెండు.
పన్నెండు.
పన్నెండు. డెత్ సర్టిఫికేట్ ఉంది సార్.
పెట్టాలి అప్లికేషన్.
ఆధార్ కార్డు ఇచ్చుకోండి సార్. ఆధార్ కార్డు,
సార్
జిరాక్స్ అన్ని అన్ని జిరాక్స్.
సార్ ఈ భూమి వేరే ఉండే, ఈ భూమి వేరే వాళ్ళది ఉండే సార్, మా పేరు పైనకి వచ్చింది.
ఎట్లా వచ్చింది?
అది అప్పుడు ఎప్పుడు వచ్చిందో తెలియదు సార్. వాళ్ళు ఈ రీసెంట్గా కావాలంటే చేసి ఇచ్చినాం ఇది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది చేసిస్తే ఈ రెండు కూడా వాళ్ళ పేరు మీద ఉంది. మావి కూడా మా తాత పేరు మీద ఉండే సార్ ఈ భూమి మొత్తం.
అట్ట ఎట్లా పోతాయి?
ఈ సర్వే నెంబరు
నువ్వు స్లాట్ బుక్ పోయింది, ఎట్లా పోతుంది వాళ్ళ పేరు మీద?
సార్, ఈ సర్వే నెంబర్ మొత్తం ఈ టూ ఇయర్స్ ఇంకా టూ ఇయర్స్ కంప్లీట్ కాలేదు.
ఎప్పుడు పోయింది అట్లా?
టూ థౌసండ్ ట్వంటీ త్రీలోనే
ఉమ్. అట్లా అంటే ధరణి వచ్చినాకనే పోయింది.
వచ్చినాక.
మరి మీరు స్లాట్.